Hi shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. Israel యెమన్లోని అల్ హుదైదా అనేటువంటి ప్రాంతం పైన దాడులు జరుపుతున్నది. అసలు ఈ దాడులు ఇజ్రాయెల్ ఎందుకు జరుపుతున్నది? యెమన్లో ఉన్నటువంటి హుతీసు గడిచిన 9 నెలలుగా ఇజ్రాయెల్ పైన అనేక మార్లు దాడులు చేసింది. కానీ ఎందుకు ఇజ్రాయెల్ ఇన్ని రోజులు దాడులు చేయలేదు? ప్రస్తుతము ఎందుకు ఇజ్రాయెల్ అక్కడ అల్ హుదేదాలో ఉన్నటువంటి పోర్ట్ల పైన, సుమారుగా 1800 కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ప్రాంతాల పైన ఈరోజు ఇజ్రాయెల్ ఎందుకు దాడులు జరుపుతున్నది? సడన్గా ఎందుకు దాడులు జరుపుతున్నది? ఆ దాడులు జరపడానికి కారణాలు ఏంటో నేను ఈ వీడియోలో మాట్లాడతా. 9 నెలలుగా మిడిల్ ఈస్ట్లో జరుగుతున్నటువంటి యుద్ధాల్లో ఈ హుతీస్ రెబల్స్, యెమన్లో ఉన్నటువంటి హుతీ రెబల్స్ ఒక నాటు దొంగలు, లేకపోతే నాటు తీవ్రవాదులు అని చెప్పొచ్చు, లేకపోతే అరకొర ఆయుధాలు ఉండి ఇరాన్ నుంచి తెచ్చుకున్నటువంటి ఆయుధాలతో ఒక దొంగల మాదిరిగా అన్నమాట. ఇప్పుడు సముద్రాల్లో షిప్పుల పైన దొంగతనాలు చేసే అట్లాంటి కేటగిరీకి చెందినటువంటి హుతీలు అన్నమాట వీళ్ళు. ఇలాంటి ఈ నాటు తీవ్రవాదులు ఏంటంటే ఇజ్రాయెల్ పైన తెగబడుతున్నారు. ఇరాన్ నుంచి తెచ్చుకున్నటువంటి ఆ బాంబులతోటి ఇజ్రాయెల్ పైన తెగబడుతున్నారు. అయితే ఇజ్రాయెల్ వీళ్ళని అంత పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. కానీ మొన్న శుక్రవారం రోజు ఇజ్రాయెల్లో ఉన్నటువంటి తెల్ అవీవ్, అంటే ఇజ్రాయెల్ హార్ట్ అన్నమాట, ఆ ప్రాంతం పైన వీళ్ళు దాడులు చేసినారు. అష్దోద్ పైన ఇదివరకు దాడులు చేసినారు, ఎలాత్ పైన రెగ్యులర్గా పక్కన ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా దాడులు చేస్తున్నారు. అయినా కానీ ఇజ్రాయెల్ అంత సీరియస్గా వీళ్ళని తీసుకోలేదు. ఐరన్ డోమ్స్ ఆ బాంబులను ఆపేస్తున్నది. కానీ ఈసారి ఎప్పుడైతే తెల్ అవీవ్ పైన దాడులు చేసినదో ఇజ్రాయెల్ చాలా సీరియస్గా తీసుకున్నది. సుమారుగా ఒక 25 F-25 జెట్లను ఆ ప్రాంతానికి పంపించినది. అది మాత్రమే కాదు కానీ ఆ పోర్ట్లను ఎక్కడైతే వీళ్ళు అల్ హుదేదాలో ఉన్నటువంటి పోర్ట్లో వీళ్ళకు చమురు నిల్వలు ఉన్నాయి. అదే ప్రాంతంగా ఆ ప్రాంతంలో వీళ్ళకు ఎలక్ట్రిసిటీ విద్యుత్ కేంద్రాలు ఉన్నాయి. ఇరాన్ నుంచి బాంబులను మొత్తం తెచ్చుకునేది ఆ పోర్టే అన్నమాట. వీళ్ళకు మెయిన్ స్థావరమైనటువంటి ఆ పోర్ట్లను ఇజ్రాయెల్ అటాక్ చేసింది. ఇజ్రాయెల్ ఎప్పుడైనా కానీ మామూలు ప్లేస్లను అటాక్ చేయదు. ఈవెన్ ఇరాన్లో కూడా మామూలు ప్లేస్లను ఇజ్రాయెల్ ఎప్పుడు ముట్టుకొని కూడా ముట్టుకోదు. ఏదైతే వాళ్ళకు మెయిన్ స్థావరాలు ఉంటాయో వాటిని మాత్రమే ఇజ్రాయెల్ టార్గెట్ చేస్తుంది. అయితే ఇజ్రాయెల్లో ఉన్నటువంటి తెల్ అవీవ్ సిటీ పైన ఎప్పుడైతే వీళ్ళు దాడులు చేశారో ఇమ్మీడియట్గా నెక్స్ట్ రోజే ఇజ్రాయెల్ ఆ ప్రాంతంలో తీవ్రంగా దాడులు చేయడం మొదలుపెట్టింది. కొంతమంది కూడా చనిపోయారు. అయితే ఇజ్రాయెల్ ఇప్పుడు ఈ మిడిల్ ఈస్ట్లో ఉన్నటువంటి ప్రతి దేశానికి కూడా ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. ఆ వార్నింగ్ ఇచ్చింది ఏంటంటే, ఎందుకంటే ఇక్కడ నుంచి 1800 కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి టార్గెట్స్ని అతి సునాయాసంగా ఇజ్రాయెల్ రీచ్ అయింది. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఈ మిడిల్ ఈస్ట్లో, సో ఇంకొక 200 కిలోమీటర్లు అయితే ఇరాన్లో కూడా మేము మిడిల్ ఈస్ట్లో ఉన్నటువంటి ఏ భూభాగానైనా అతి సునాయాసంగా మేము రీచ్ అవుతామని నిన్న నెతన్యాహు అన్నాడు. ఒకవేళ మా పైన దాడులు చేస్తే మేము ఏ దేశాన్ని కూడా వదిలిపెట్టమని కూడా అన్నాడు. అంటే ఇజ్రాయెల్ వాళ్ళ సిద్ధాంతాల్లోనే, వాళ్ళ ఐడియాలజీలోనే ఒకటి ఉంటుందండి. ఇజ్రాయెల్ పైకి వచ్చి ఏ దేశమైనా, అది ఎంత పెద్ద దేశమైనా కానీ, ఎవరైనా కానీ ఇజ్రాయెల్లో ఉన్నటువంటి ప్రాంతాలను హామ్ చేయాలని కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి సిటిజన్ను హామ్ చేయాలని చూస్తే మాత్రము పూర్తిగా ఇజ్రాయెల్ ఆ ప్రాంతాలను నాశనం చేసిన దాకా ఊరుకోదు. ఎందుకంటే ఇది వాళ్ళ ఐడియాలజీ నుంచి వచ్చింది. ఆ పెయిన్లో ఇదివరకు వాళ్ళు ఎలాంటి పెయిన్లో నుంచి వచ్చారో వాళ్ళకి తెలుసు. ఇజ్రాయెలీ సిటిజన్స్ని ఎవరన్నా ముట్టుకుంటే మాత్రము ఇజ్రాయెల్ ఊరుకోదు. మరొకసారి ఆ వార్నింగ్ నెతన్యాహు నిన్న ఆ వార్నింగ్ ఇచ్చాడు. 1800 కిలోమీటర్స్ అంటే సుమారుగా మనము చెన్నై నుంచి మొదలు పెడితే డైరెక్ట్గా ఢిల్లీ దాకా వెళ్ళడం, దాదాపు కాశ్మీర్ ప్రాంతానికి కూడా వీళ్ళు రీచ్ అయ్యేటువంటి కెపాసిటీ ఉన్నది. అంటే ఈ మొత్తం మనం చూసుకుంటే ఈ మిడిల్ ఈస్ట్లో అటు ఇరాన్ కానీ ఇరాక్ కానీ ఏ ప్రాంతానికైనా మేము రీచ్ అవుతాము అనేటువంటి మెసేజ్ని ఇచ్చినాడు. మధ్యలో ఉన్నటువంటి సౌదీ అరేబియా మాత్రం భయపడుతున్నది. మాకు ఈ దాడులకు ఏ సంబంధం లేదు, మేము ఇజ్రాయెల్కి సహాయం చేయలేదు అని సౌదీ అరేబియా భయపడుతున్నది. వాళ్ళు ఎందుకు భయపడుతున్నారంటే యమన్ ఎప్పుడు సౌదీ అరేబియాను కూడా ఇబ్బంది పెడుతుంటుంది. సౌదీ అరేబియా యమన్ పైన చాలాసార్లు దాడులు జరిపింది. సో వీళ్ళు ఎవరి అండ చూసుకొని ఈ హుతీసు ఇంతగా ఎగిరి పడుతున్నారు అంటే ఇరాన్. బేసిక్గా ఇప్పుడు ఇది ఇరాన్ ముస్లిం కంట్రీనే, యమన్ ముస్లిం కంట్రీనే, సౌదీ అరేబియా ముస్లిం కంట్రీనే, మళ్ళా అంటే అరబ్ కంట్రీ ఆఫ్ కోర్స్. కాకపోతే మళ్ళా వీళ్ళు ఒకరు ఒకరు కొట్టుకుంటారు, ఒకటే ఐడియాలజీ దాదాపుగా. అఫ్ కోర్స్ ఇరాన్ ఒక ముస్లిం కంట్రీ అనుకో, అయినా కానీ ఇప్పుడు అరబ్స్ మళ్ళీ ఈ ముస్లిమ్స్ ఒకరినొకరు కొట్టుకుంటారు. ఇప్పుడు ఇదే సమస్య ఈ మిడిల్ ఈస్ట్లో ఇజ్రాయెల్ లేకపోయినా కానీ వీళ్ళను వీళ్ళను వదిలేసినా కానీ ఇటు ఈ ఈజిప్ట్కి కూడా యమనీస్ అదేవిధంగా ఈ హుతీస్ అంటే అస్సలు పడదు. ఎందుకంటే వీళ్ళు స్విస్ కెనాల్లో వస్తున్నటువంటి షిప్లను అన్నిటిని ఆపేస్తున్నారు. ఇండియా నుంచి వస్తున్నటువంటి షిప్లను అన్నిటినీ ఈ దొంగలు మధ్యలో ఉండి హుతీసు ఆపేస్తున్నారు. ఇది వాళ్ళ వ్యాపారానికి చాలా దెబ్బ తగులుతున్నది అనమాట. అది మాత్రమే కాదు కానీ ఇప్పుడు ఈజిప్ట్ కూడా యమన్ని ఇష్టపడదు. వీళ్ళను వీళ్ళను వదిలేసినా కానీ ఇక్కడ మధ్యలో యూదులు లేకపోయినా కానీ వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు అనమాట. సో ఇప్పుడు ఇంటర్నేషనల్ కమ్యూనిటీ కూడా చూస్తున్నది ఏంటంటే ఈ వార్ అనేది ఎటు వెళ్తుంది అనేది చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇజ్రాయెల్ మూడు దేశాలతో డైరెక్ట్గా ఒకటేసారి యుద్ధం చేస్తున్నది. మూడు పెద్ద దేశాలు, అదేవిధంగా హమాస్ తీవ్రవాదులు. ఇప్పుడు ఒకటి హమాస్ తీవ్రవాదులు ఇరాన్తో యుద్ధం చేస్తున్నది, యమనీస్తో యుద్ధం చేస్తున్నది, లెబనాన్తో యుద్ధం చేస్తున్నది. చుట్టుగా ఉన్నటువంటి ప్రాంతాలతో ఇజ్రాయెల్ ఎంత చిన్న దేశం అయి ఉండి ఇంత తక్కువ జనాభా అయి ఉండి ఒక్కటేసారి యుద్ధం చేస్తున్నది. చాలా మంది అంటారు ఇజ్రాయెల్కి అమెరికా సపోర్ట్ ఉన్నది, యూకే సపోర్ట్ ఉన్నది కాబట్టి గెలుస్తుందని కింద చాలా మంది వచ్చి అంటారు. కానీ ఇజ్రాయెల్కి అమెరికా సపోర్ట్ అవసరం లేదు, యూకే సపోర్ట్ అవసరం లేదు. ఈరోజు యూకేలో
లేబర్స్ గెలిచినారు. లేబర్స్ అంటే దాదాపుగా ముస్లిమ్సే.
మరి వాళ్ళ ఆపుకోమన్ను, ఆపుకోవచ్చు కదా. ఇట్లాగా ఉండదు. ఇజ్రాయెల్కి ఏ ఒక్కరు లేకపోయినా కానీ ఇజ్రాయెల్ వాళ్ళకు ఆ శక్తి ఉన్నది, ఆ ధైర్యం ఉన్నది, ఆ నాలెడ్జ్ ఉన్నది. వాటితోటే వాళ్ళు యుద్ధం చేయగలుగుతారు. లాస్ట్కు ఇజ్రాయెల్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఫ్యూ మంత్స్ బ్యాక్, మాకు ఏ దేశం సపోర్ట్ లేకపోయినా కానీ మేము రాళ్ళతోటైనా మేము యుద్ధం చేస్తాము అన్నారు. అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ యొక్క పట్టుదలను మీరు చూడండి. పట్టుదల దేని కొరకు? వేరే దేశాల మీద యుద్ధం చేయడానికా? ఇజ్రాయెల్కి యుద్ధం అవసరం లేదు. ఇజ్రాయెల్కి కావాల్సింది ఏంటి? పీస్ కావాలి. ఆ పీస్ కొరకు వాళ్ళ భూమిని, వాళ్ళ ప్రజల్ని, వాళ్ళ పిల్లల్ని కాపాడుకోవడానికి ఇజ్రాయెల్ యుద్ధం చేస్తున్నది. ఒక రైచియస్ పీపుల్ మీద ఒక డిమోనిక్ డాక్ట్రిన్స్ తోటి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి బ్రెయిన్ వాష్డ్ అయినటువంటి అనేక మంది, కొన్ని లక్షల కోట్ల మంది అనేక దేశాల్లో చేరి ఈరోజు ఒక డిమానిక్ ఐడియాలజీ, డిమానిక్ డాక్ట్రిన్స్. ఇప్పుడు ఏ మతమైనా కానీ ఒకరిని చంపమని ఎంకరేజ్ చేసేది ఏంది? ఏ మతమైనా కానీ ఒకరిని లేకుండా చేయాలని ఎంకరేజ్ చేయడం ఏంటి? దీనికే కదా నేను అపోజ్ చేసేది. నేను ఏ ఒక్క ఇండివిజువల్ని కూడా అపోజ్ చేయను. డిమానిక్ డాక్ట్రిన్స్ తోటి, ఒక టెర్రరిస్ట్ ఐడియాలజీ తోటి ముందుకొచ్చేటువంటి ఎవరినైనా కానీ డెఫినెట్గా అపోజ్ చేస్తాను. ఆ డాక్ట్రిన్స్ వల్ల ఈరోజు డిమానిక్ డాక్ట్రిన్స్ అండి, ఈ మిడిల్ ఈస్ట్లో నుంచి వెళ్ళినటువంటి డిమానిక్ డాక్ట్రిన్స్ వల్ల హేట్రెడ్ ప్రపంచం వ్యాప్తంగా. మాది పీస్ రిలీజన్ అని చెప్పుకుంటారు, అన్యాయంగా యూదులను చంపాలని చూస్తారు, అన్యాయంగా క్రిస్టియన్లను చంపాలని చూస్తారు. ఈరోజు మిడిల్ ఈస్ట్లో ఒక పీస్ లేకుండా ఎన్ని సంవత్సరాలు పీస్ లేకుండా చేస్తున్న దానికి ముఖ్యమైనటువంటి కారణం ఈ డాక్ట్రిన్స్ కాదా? ఈ డాక్ట్రిన్సే. అయ్యి నాకేం భయం లేదండి, నేను చాలా డైరెక్ట్గా మాట్లాడతాను. రేపటి నుంచి అవసరం ఉంటే వీటి మీద నేను వీడియోస్ కూడా పెడతాను. ఎందుకంటే వీళ్ళు ఇష్టం ఉన్నట్టుగా యూదుల మీద ఒక ఫాల్స్ అలిగేషన్స్, ఒక డాక్ట్రినల్ అలిగేషన్స్ ఏదేదో పెడతారు. యేసు ప్రభుని హేట్ చేస్తున్నటువంటి యూదులకు నువ్వెందుకు సపోర్ట్ చేస్తావు అంటే, అసలు మీ మతం పుట్టిందైనా కానీ లేకపోతే క్రిస్టియానిటీ పుట్టిందైనా కానీ అక్కడి నుంచే. మీరైతే మొత్తం యూదుల నుంచి దొంగతనం చేసే కదా ఒక రిలీజన్ స్టార్ట్ చేసుకున్నది, ఒక దొంగ రిలీజన్ స్టార్ట్ చేసుకున్నది, హేట్రెడ్ రిలీజన్ స్టార్ట్ చేసుకున్నది. ఇప్పుడు నేను ముస్లిమ్స్ని అందరినీ ఇప్పుడు పీస్ఫుల్గా ఉండేటోళ్ళని నేను ఏమన్నాను, ఇప్పుడు నాకు వచ్చి ఇట్లాంటి కామెంట్స్ పెడుతున్న వాళ్ళకు నేను సమాధానం చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నాను. ఒకవేళ మీరు కంటిన్యూ చేస్తే ఇలాంటివి మళ్ళీ నేను ఒకవేళ వీడియోస్ చేస్తే మీరు చాలా పెయిన్ఫుల్గా ఫీల్ అవుతారు, అందుకని నేను చేయను. సో ఏదేమైనా కానీ యుద్ధాలు అనేవి నిజంగా మిడిల్ ఈస్ట్లో ఉన్నటువంటి వాళ్ళకు ఒక పీస్ లేకుండా చేస్తున్నాయి. దానికి రీజన్ ఏంటంటే పీస్ని బిలీవ్ చేయని వాళ్ళు ఇజ్రాయెల్ పైన దాడులు చేయబట్టే ఈ యొక్క దాడులు అనేవి ఈ యొక్క ప్రాంతం ఇలాగా ఉండాల్సి వస్తుంది. ఏదేమైనా కానీ Israel is a very strong country and God is with Israel. Thank you so much for watching. May God bless you all.